Thanuja journey video చూసారా? అది చూస్తే తెలియడం లేదు ఆమె విన్నర్. నిన్నటి సోషల్ మీడియాలో ఈ మాటలే ఎక్కువ వినిపించాయి. కానీ ఈ రోజు కళ్యాణ్ జర్నీ వీడియో చూసిన తర్వాత మాత్రం నో డౌట్ కప్పు కళ్యాణ్దే అని ఆడియన్స్ ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే ఆ రేంజ్ లో ఈ ఏవి ఉంది. టాప్ ఫైవ్ లో ఉన్న ఎవ్వరికీ ఈ range journey video Bigg Boss పొగడ్తలు మాత్రం రాలేదు. మరి అంతలా కళ్యాణ్ వీడియోలో ఏముందో చూద్దాం. మన గురించి మనం పొగుడుకుంటే ఏమొస్తుంది తొక్క, పక్కోడు పొగిడితే వస్తుంది కిక్కు. అందులోనూ bigg boss పొగిడితే ఆ కిక్కే వేరు. నిజానికి టైటిల్ కొట్టినా కొట్టకపోయినా టాప్ ఫైవ్ గా నిలిస్తే వారి కోసం bigg boss చెప్పే మాటలు, వాళ్ళ జర్నీని కళ్ల ముందు సినిమాలాగా చూపించే వీడియో మామూలు హై ఇవ్వదు. నిజానికి దానికోసమే చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ సీజన్ లో విన్నర్ రేస్ లో ఉన్న కళ్యాణ్ పడాల జర్నీ వీడియో పగిలిపోయింది. జర్నీ వీడియోకి ముందు bigg boss చెప్పిన ఒక్కో మాట ఒక్కో తూటాల ఆడియన్స్ గుండెల్లో దిగిపోయింది. మరి అంతలా కళ్యాణ్ గురించి bigg boss ఏం చెప్పాడో ఆయన మాటల్లోనే చూద్దాం. కళ్యాణ్, మీదొక సామాన్యుడి కథ, కానీ సామాన్యమైన కథ కాదు. జీరో దగ్గర మొదలైన కథ, కానీ జీరో దగ్గర ముగిసిపోని కథ. కొన్ని కోట్ల మందిలో కొందరికి మాత్రమే కొన్ని కోట్ల మంది ప్రేమని పొందే అవకాశం లభిస్తుంది. దాన్ని మీరు అగ్ని పరీక్షను దాటి సొంతం చేసుకున్నారు. ఇప్పుడు వారి ప్రేమను పొంది ఈ స్థానంలో నిలిచి మీ ప్రయాణానికి గొప్ప అర్థాన్నిచ్చారు. ఓనర్ గా ఈ ఇంట్లో మొదలైన మీ ప్రయాణం మొదట్లో సులువుగా అనిపించినా పోను పోను ఎన్నో కఠినమైన అగ్ని పరీక్షల్ని మీ ముందుకు తీసుకొచ్చింది. వాటిని దాటితే కాని, మీ వ్యక్తిత్వాన్ని నిరూపిస్తే కాని ముందుకు కదలలేని పరిస్థితుల్లో మీకు ఒకరి స్నేహం బాసటగా నిలిచింది. మీ తప్పులను స్పష్టంగా మీకు తెలిసేలా చేసింది. మీలో ధైర్యాన్ని నింపింది. వారి కోసం ఎలాంటి త్యాగాలనైనా అలవోకగా చేయగలిగే బంధం ఏర్పడింది. మీతో ఈ ప్రయాణం మొదలుపెట్టిన అందరూ ఒక్కొక్కరుగా ఈ ఇంటి నుంచి బయటికి వెళ్లిన క్షణాలు మిమ్మల్ని కుంగదీసినా తేరుకున్నారు. తప్పుల్ని సరిచేసుకుని మీ వ్యూహాల్ని సరైన సమయంలో అమలు చేశారు. సరైన దిశలో నడవడమే విజయాన్నందించే మార్గమని చూపించారు. బుద్ధి బలాన్ని భుజబలాన్ని మించిన బలం గుండె బలం. అదే గుండె నిబ్బరంతో నిలబడ్డారు. గెలవాలనే కసిని ఒక్కో వారం నింపుకుంటూ కెప్టెన్ గా నిలిచారు. కెప్టెన్సీ మీ ఆటకి మరింత వేగాన్ని జత చేసింది. స్నేహం మీ ప్రయాణానికి ఒక దిశను చూపింది. మీలో ఉన్న యోధుడిని నిద్రలేపింది. ఏకాగ్రత, అమాయకత్వం, పోరాట పటిమ ఈ మీ బలాల్ని ఎప్పుడూ వీడకుండా లోటుపాట్లన్నీ సరిచేసుకుని చివరి కెప్టెన్ గా నిలవడమే కాకుండా మొదటి ఫైనలిస్ట్ గా నిలిచి ఒక కామనర్ తలుచుకుంటే ఏం చేయగలడో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశారు. లక్ష్మణ్ రావు లక్ష్మిల కొడుకు కళ్యాణ్ అనే మాట ఇప్పటి వరకు, కానీ వీళ్ళు కళ్యాణ్ తల్లిదండ్రులు అనే గౌరవాన్ని, కాలర్ ఎగరేసే గర్వాన్ని ఇప్పుడు మీరు వారికి అందించారు. గొప్ప కలలు కనేందుకు, వాటిని నిజం చేసుకునేందుకు మీలాంటి ఎంతో మంది కామనర్స్ కి దిక్సూచిగా నిలిచి స్ఫూర్తినిచ్చిన మీ ప్రయాణాన్ని ఒకసారి చూద్దాం అని bigg boss చెప్పిన మాటలకు కళ్యాణ్ గాల్లో తేలిపోయాడు. కళ్యాణ్ జర్నీ వీడియో ఎడిటింగ్ మాత్రం కిర్రాక్ ఉంది.
Sarileru Neekevvaru అంటూ మొదలైన ఈ జర్నీ వీడియోలో కళ్యాణ్ అగ్ని పరీక్ష కళ్యాణ్ అగ్ని పరీక్ష చూపించారు. తర్వాత look at my face in the mirror అనే పాట వస్తూ కళ్యాణ్ అందులో ఆడిన టాస్కులు చూపించారు. వెంటనే హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ మొదట్లో ఉన్న ఫన్ యాంగిల్ ని టచ్ చేశారు. ప్రియా శ్రీజలతో బాండింగ్, డిమాన్ రీతులతో బాండింగ్ ని చూపిస్తూ చోటి చోటి బాతే అనే సాంగ్ వేశారు. ఆ వెంటనే వైబుంది బేబీ వైబుందిలే అంటూ thanujaతో లవ్ ట్రాక్ కూడా మిక్స్ చేశారు. ఇక అమ్మాయిల పిచ్చోడు అంటూ రమ్య మోక్ష అన్న మాటలు, చేతులు పట్టుకోవడం కాదు ఆట నీ చేతల్లో చూపించు అంటూ నాకు చెప్పిన డైలాగులు పడ్డాయి. నెక్స్ట్ మినిట్ వచ్చాడయ్యో పహిల్వాన్ అంటూ టాస్కుల్లో ఎరగదీసి కెప్టెన్ అయిన సీన్ చూపించారు. అలాగే గీతు రిమాన్ తో నామినేషన్స్ లో జరిగిన గొడవ చూపిస్తూ సర్కారురా సర్కారురా అంటూ డాకు మ్యూజిక్ తో గూస్ బాంబ్స్ తెప్పించారు. డీమాన్ కి తనకి దూరమైన సందర్భం చూపిస్తూ ఏడెత్తు మల్లెలే పాటతో ఏడిపించేశాడు ఎడిటర్. నెక్స్ట్ thanuja ఇమాన్యుయల్ తనని మోటివేట్ చేసిన సీన్లు, అమ్మా నాన్నల గురించి ఏడ్చింది చూపించి ఆ వెంటనే కట్ చేసి కళ్యాణ్ తల్లి ఎంట్రీ నీవే నీవే సాంగ్ తో ఇచ్చి పడేశారు. ఇక చివర్లో ఓ సైనిక సాంగ్ తో టాస్క్లు నాగార్జున సెల్యూట్ కొట్టడం చూపించి ఎండ్ చేశారు. ఇక తన జర్నీ చూస్తూ కళ్యాణ్ మామూలుగా ఎంజాయ్ చేయలేదు. విజిల్స్ వేస్తూ అరుస్తూ తన జర్నీని చూసి మురిసిపోయాడు. Thank you bigg boss, ఏం చెప్పాలి ఇంతకన్నా అంటూ ఒక్క మాటలో చెప్పేశాడు. మొత్తానికి ఈ జర్నీ వీడియో చూస్తే మాత్రం ఇది నిజానికి కళ్యాణ్ ఏవీలా అనిపించలేదు. సండే ఎపిసోడ్ లో ట్రోఫీ చేతికి తీసుకోబోతున్న పడాల వారి పట్టాభిషేకంలా అనిపించింది.